ఎట్టకేలకు కాశ్మీర్లో ఎన్నికలు జరగబోతున్నాయి. గత పదేళ్లుగా అసెంబ్లీ ఎన్నికలు, దాదాపు ఆరేళ్లుగా ప్రజాప్రభుత్వం లేని జమ్మూ కాశ్మీర్లో చివరాఖరుకు అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. వచ్చే నెల పద్దెనిమిది, ఇరవై ఐదు, అక్టోబర్ ఒకటి తేదీల్లో మూడు దఫాలుగా ఈ ఎన్నికలు ఉంటాయని ఎన్నికల సంఘం ప్రకటించింది. ఓవైపు జమ్మూ ప్రాంతంలో ఉగ్రవాద దాడులు తీవ్రంగా జరుగుతున్న ఈ సమయంలో అక్కడ ఎన్నికలు జరపడం అంత సులువైన విషయమేనా అన్న అనుమానాలు తలెత్తుతున్న కేంద్రం ఈ నిర్ణయం తీసుకోవడానికి మరో కారణం ఉంది. అదేంటంటే ఈ సెప్టెంబర్ ముప్పైలోగా అక్కడ ఎన్నికలు నిర్వహించి తీరాలని సుప్రీంకోర్టు గత సంవత్సరం డిసెంబర్లో ఆదేశాలు జారీ చేసింది. దాంతో ఎన్నికల గురించిన ప్రకటన చేయక తప్పడం లేదు. కాదు కూడదంటే ప్రతిపక్షాల వెంట పడతాయి. దేశ అత్యున్నత న్యాయస్థానం చెప్పిన మాటలు వినలేదని అభియోగాలు చేస్తాయి, పిల్స్ వేస్తారు. ఎన్నికలు సజావుగా జరగకుండా ఉగ్రవాద దాడులతో పొరుగు దేశం జమ్మూ ప్రాంతంలో బాంబు దాడులతో హోరెత్తిస్తుంది. ఇవన్నీ చూస్తుంటే పిల్లి ఎలుక చెలగాటం తప్పకుండా గుర్తుకు వస్తుంది. పిల్లికి చెలగాటం తప్పదు, ఎలుకకు ప్రాణ సంకటం తప్పదు. ఒక రకంగా కేంద్రం అన్నిటికీ సిద్ధపడే విపక్షాలకు చెక్ పెట్టేందుకు సిద్ధపడింది. అందుకోసం మహారాష్ట్రాల ఎన్నికలను సైతం వాయిదా వేసుకుంది. జమ్మూ కాశ్మీర్ ఎన్నికలపై జాగ్రత్తలు అడుగులు వేసిందనే చెప్పాలి. జమ్మూ కాశ్మీర్ ఆఖరి దశ ఎన్నికలతో పాటే అంటే అక్టోబర్ ఒకటిన హర్యానా అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరగనున్నాయి. ఈ రెండు చోట్ల ఎన్నికల ఫలితాలు అక్టోబర్ నాలుగవ తేదీన వెల్లడవుతాయి. నిజానికి హర్యానాతో పాటే నవంబర్ నెలాఖరు గడువు ముగుస్తున్న మహారాష్ట్ర అసెంబ్లీకి కూడా ఎన్నికలుంటాయని అందరూ భావించారు. జార్ఖండ్ అసెంబ్లీ పదవీ కాలం వచ్చే జనవరితో పూర్తవుతుంది. కానీ మహారాష్ట్రలో గణేష్ చతుర్థి, దీపావళి కారణంగా ఆ ఎన్నికలు విడిగా నిర్వహిస్తామని ఈసీ చెబుతుంది. కాశ్మీర్లో ఎన్నికల ప్రకటనకు కొన్ని గంటల ముందు భారీ స్థాయిలో పోలీసు ఉన్నతాధికారులు బదిలీలు జరగటం చూస్తే ఇలా వాయిదా వేయడం అన్నది యాదృచ్ఛికం కాదు. దీనికి కారణం కల్లోల జమ్మూ ప్రాంత ఎన్నికల కారణంగానే మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు వాయిదా పడ్డాయి. గతంలో విపక్షంలో ఉండగా కాశ్మీర్ పరిణామాలపై ఒంటికాలిపై లేచిన బీజేపీకి అధికారం వచ్చిన తర్వాత మొదటి నుంచి అదొక అంతు చిక్కని పజిల్గా మారిందన్నది వాస్తవం. గవర్నర్ పాలన వచ్చిన ఆ రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తిని ఇచ్చే మూడు వందల డెబ్బై అధికరణను రద్దు చేసింది. రాష్ట్రాన్ని జమ్మూ కాశ్మీర్, లదాఖ్ అనబడే రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించి లెఫ్టినెంట్ గవర్నర్ను నియమించిన ఫలితాలు ఆశించిన స్థాయిలో రాలేదని చెప్పాలి. ఆర్మీ సాయంతో పహారా కల్పించిన ప్రశాంతత ఏర్పడలేదు. నివురుగప్పిన నిప్పుల ఉగ్రవాదం, తీవ్రవాదం కొనసాగుతూనే ఉంది. ఇదిలా ఉంటే కాశ్మీర్ లోయ ఎంతో కొంత నయం. అంత క్రితం పెద్దగా ఉగ్రవాద ఘటనలు జాడలేని జమ్మూ ప్రాంతంలో ఇప్పుడు ఉగ్రదాడులు ఉదంతాలు పెరిగాయి. ఇప్పటికీ దాదాపు ఇరవై ఐదు మంది జవాన్లు ఉగ్రవాదుల తుపాకీ గుళ్లకు బలయ్యారు.
వంద వరకు సైనికులు గాయాల పాలయ్యారు. గత సంవత్సరం ఎన్డీఏ కూటమి మూడోసారి అధికారంలోకి వచ్చాక ఇంతవరకు పద్దెనిమిది సార్లు భద్రతా బలగాలపై ఉగ్రవాద దాడులు జరిగాయి. ఈ ఘటనల్లో ఇరవై ఐదు మంది జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. ఈ మధ్య జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వెళ్లిన ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ ఏమన్నారంటే, కాశ్మీర్ జనం మార్పు కోరుతున్నారు, ఆ మార్పులో భాగస్వాములు అయ్యేందుకు ఉవ్విళ్లూరుతున్నారని అన్నారు. ఆయనకు ఆ పరిస్థితి స్వయంగా కనిపించింది కాబట్టే అలా అన్నారు. అక్కడి జనం దశాబ్దాలుగా హింసను ఎదుర్కొంటున్నారు. అందుకే ఇప్పుడు బుల్లెట్ల కన్నా బ్యాలెట్లే తమ జీవితాలను మార్చుతాయని నమ్ముతున్నారని వ్యాఖ్యానించారు. నిజానికి ఎక్కడి ప్రజలైనా బుల్లెట్లతో తమ జీవితాలు ఛిద్రం కావాలని కోరుకోరు. ఏ ప్రాంతం ప్రజలైనా తమ జీవనం సజావుగా సాగాలని, కనీస అవసరాలు తీరాలని కోరుకుంటారు. అది అసాధ్యమైనప్పుడే ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. దాన్ని ఏ శక్తులు ఎలా ఉపయోగించుకుంటాయా అన్నది వేరే విషయం. ఎన్నికల కమిషనర్ చెబుతున్నట్లు మొన్న లోక్సభ ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్, లదాఖ్లలో ఓటు వేసేందుకు జనం ఉత్సాహంగా బారులు తీరిన మాట వాస్తవం. కానీ అంత క్రితం కూడా ఇదే పరిస్థితి ఉండేది. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నవంబర్, డిసెంబర్ నెలలో చివరిసారిగా ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికలప్పుడు సైతం ఉగ్రవాదుల బెదిరింపులు, వేర్పాటువాదుల ఎన్నికల బహిష్కరణ పిలుపులు జరిగాయి. అయితే ప్రజలు వాటిని బేఖాతరు చేసి ఓటర్లంతా పోలింగ్ కేంద్రాల ముందు బారులు తీరారు. కానీ వారంతా రిస్క్ తీసుకుని ఓటేస్తే దక్కిందేమిటి? ఎవరికీ మెజార్టీ రాని స్థితిలో మూడు నెలల పాటు గవర్నర్ పాలన తప్పలేదు. ఆ తర్వాత ఊహించని రీతిలో పీడీపీ, బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైన ఆ పాలన మూడునాళ్ళ ముచ్చటగానే ముగిసింది. పొత్తుల సంసారం కనీసం మూడేళ్లైనా కొనసాగలేదు. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో స్థానాల సంఖ్య ఎనభై మూడు నుంచి తొంభైకి పెరిగింది. జమ్మూ ప్రాంతానికి ఆరు, కాశ్మీర్కు ఒకటి అదనంగా వచ్చాయి. దీనికి తోడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతానికి ఇరవై నాలుగు స్థానాలున్నాయి. మొత్తంగా అసెంబ్లీ స్థానాలు నూట ఏడు నుంచి నూట పద్నాలుగు పెరిగాయి. ఈ మధ్య జరిగిన లోక్సభ ఎన్నికల సరళిని నిశితంగా గమనిస్తే ఓ విషయం ఎవరికైనా బోధపడుతుంది. అక్కడి ఫలితాల్లో ఇరవై నాలుగు పాయింట్ మూడు ఆరు శాతం ఓట్లతో బీజేపీ ముందంజలో ఉండగా ఇరవై రెండు పాయింట్ మూడు శాతంతో నేషనల్ కాన్ఫరెన్స్ నిలిచిపోయింది. కాంగ్రెస్ కు పంతొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది శాతం, పీడీపీకి ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఓట్లు లభించాయి. బీజేపీ నేషనల్ కాన్ఫరెన్స్ లో చెరో రెండు సీట్లు గెలుచుకున్నాయి. యూఏపీఏ కింద అరెస్ట్ అయిన ఇంజనీర్ రషీద్ అనే పాత్రికేయుడు జైల్లో ఉంటూనే బారాముల్లా స్థానం నుంచి ఇండిపెండెంట్ గా గెలిచాడు. మొత్తానికి ప్రస్తుతం తనకు అనుకూల వాతావరణం ఉన్నదని బీజేపీ విశ్వసిస్తుంది. తాజా ఎన్నికల ప్రకటనకు అది కూడా ఓ కారణం కావచ్చని అంటున్నారు పరిశీలకులు. అయితే పక్కనే ఉన్న హర్యానాలో ఈసారి ఒంటరి పోరుకు సిద్ధపడుతుంది బీజేపీ. కానీ అక్కడ అధికార పార్టీ పరిస్థితి అంతగా ఆశాజనకంగా మాత్రం కనిపించడం లేదు. రెండు వేల పద్నాలుగులో తొంభై స్థానాలున్న హర్యానా అసెంబ్లీలో నలభై ఏడు స్థానాలు గెలుచుకుని సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన బీజేపీ రెండు వేల పంతొమ్మిదిలో కేవలం నలభై సీట్లు గెలుపుతో సరిపెట్టుకుంది. ఆ ఎన్నికల్లో పది సీట్లు గెలుచుకున్న దుష్యంత్ చౌతాలలో కూటమి జతకట్టి పాలించింది. అయితే ఆ పార్టీ మూడునాళ్ల క్రితం మద్దతు ఉపసంహరించుకోవడంతో దినదిన గండంగా నెట్టుకొస్తుంది. ఈసారి స్పష్టమైన మెజార్టీతో అధికారంలోకి రావడం ఖాయమని కాంగ్రెస్ చెప్పుకుంటుంది. కానీ అదంత సులభం కాదని విశ్లేషకులు చెబుతున్నారు. అంతర్గత పోరును అదుపు చేసుకుని విపక్షాలతో కూటమిగా పోటీ చేస్తేనే బీజేపీని నిలువరించడం వీలవుతుందని వారు అంటున్నారు. అయితే ఒకటి, కొత్తగా ఏర్పడే ప్రభుత్వాలు ఎలా ఉంటాయన్న సంగతి పక్కన పెడితే ముందు ఎన్నికలకు విశ్వసనీయత తీసుకురావడం ఎలాగన్న విషయంపై ఈసీ దృష్టి సారించాలి. ఎందుకంటే మొన్నటి లోక్సభ ఎన్నికల్లో నూట నలభై స్థానాల్లో పోలైన ఓట్ల కన్నా లెక్కించిన ఓట్ల సంఖ్య ఐదు కోట్ల అధికంగా ఉన్నాయి. అదెలా సాధ్యమని ఓట్ ఫర్ డెమోక్రసీ విఎఫ్డి బయటపెట్టింది. దీనికి ఈసీ నుంచి ఇంతవరకు సమాధానం లేదు. ఇటు ఆంధ్రప్రదేశ్లో ఈ అధిక ఓట్లు నలభై ఏడు లక్షలని తేలినా రీకౌంటింగ్ కోసం డిమాండ్ చేసినా పట్టించుకునే పాపాన పోలేదు. దీంతో ఇతర రాష్ట్రాల మాట ఎలా ఉన్నా ఏపీలో కూటమి సర్కారుకు ఈవీఎం ప్రభుత్వం అన్న ముద్ర స్పష్టం పడినట్లయింది. పైగా కొన్ని చోట్ల సీల్ చేసిన ఈవీఎంల బ్యాటరీ ఛార్జింగ్ పెరిగిన వైనం కూడా వెల్లడైంది. ఇంత అస్తవ్యస్తంగా నిర్వహణ ఉంటే ఇలాంటి ఎన్నికలను ఎవరైనా విశ్వసించగలరా అన్నది ఇప్పుడు ఎన్నికల సంఘం ఆలోచించాలని అంటున్నారు విశ్లేషకులు. ఏ విషయం ఎలాగున్నా ప్రస్తుతం అగ్రదేశాలు మన దేశం వంక అసూయ ద్వేషాలతో చూస్తున్నాయి. దేశంలో ఏ చిన్న సమస్య తలెత్తినా దాన్ని భూతద్దంలో చూపించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ విషయంలో దేశం ఒక్కతాటిపై ఉండటం అవసరం అన్న విషయం అధికార విపక్షాలు గుర్తించాలని నిపుణులు సూచిస్తున్నారు.